Welcome back to manamtv. నేను మీ పవన్ బెస్వాడ. పాక్ గూఢచర్యం కేసులో యూట్యూబర్ జ్యోతి మల్హోత్రాతో పాటుగా మరికొందరిని కూడా పోలీసులు అరెస్ట్ చేసిన విషయం తెలిసిందే. అయితే ఈ గూఢచర్య కేసులో రోజుకొక కొత్త విషయం బయటపడుతోంది. పాకిస్తాన్ హై కమిషన్లో విధులు నిర్వహిస్తున్న డానిష్ను వీసా డెస్క్లో పనిచేసినట్లు భద్రతా సంస్థల వర్గాలు తెలిపాయి. పాకిస్తాన్ కోసం గూఢచర్యం చేయటానికి భారతీయులను వలలో వేసుకోవడమే కాకుండా డానిష్ ఈ పాకిస్తాన్ హై కమిషన్లో కూర్చొని లంచాలు కూడా తీసుకుంటున్నట్లు దర్యాప్తులో తేలింది. వీసా ఫైల్ క్లియర్ చేయడానికి డానిష్ దాదాపుగా 5,000 రూపాయల లంచం తీసుకునేవాడని, ఈ లంచం మొత్తంలో 5,000 రూపాయలు అరెస్ట్ అయిన నిందితుడు యామిన్ మొహమ్మద్ వద్ద డిపాజిట్ చేసేవాడు. ఇక యామిన్ మొహమ్మద్ వీసా కోసం పాకిస్తాన్ హై కమిషన్కు వచ్చే వ్యక్తులను మోసం చేసి వారిని డానిష్కు పరిచయం చేసేవాడు. ఆ పైన డానిష్ సూచనల మేరకు యామిన్ క్లయింట్ నుండి లంచం మొత్తాన్ని తీసుకునేవాడని నిఘా వర్గాల విచారణలో తేలింది. పాకిస్తాన్ హై కమిషన్లో పనిచేస్తున్న Danish mobile number Pakistan high commission పేరు మీద రిజిస్టర్ అయినట్లుగా తెలిపారు. అయితే యూట్యూబర్ జ్యోతి, గజాలా, యామిన్లతో వాట్సాప్, స్నాప్చాట్ వాయిస్ కాల్స్ ద్వారా కమ్యూనికేట్ చేయడానికి డానిష్ ఈ నెంబర్ను ఉపయోగించేవాడని దర్యాప్తులో తేలింది. అంతేకాకుండా డానిష్ తన అవసరాలకు యూపీఐ ద్వారా డబ్బులు పంపించేవాడని గజాలా సంచలన విషయాలను వెల్లడించింది. అంతేకాకుండా పంజాబ్లోని సైన్యానికి సంబంధించిన సమాచారాన్ని తన నుంచే తీసుకున్నట్లు ఈ విచారణలో గజాలా ఒప్పుకుంది.